హాయ్ అండి, నమస్తే. Welcome back to Shivani kitchen. ఈరోజైతే ఈ వీడియోలో pizza ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను.
pizza ని ఓవెన్ లేకుండానే చాలా టేస్ట్గా, అలాగే
ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అయితే ఎలా తయారు చేసుకోవాలో చూసేయండి. pizza sauce కోసం ఒక ప్యాన్ తీసుకొని అందులోకి వాటర్ వేసుకొని ఇలా 4 భాగాలుగా కట్ చేసుకున్న 4 టమాటాలు వేసుకొని ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇందులో ఉన్న వాటర్ని సపరేట్ చేసుకొని టమాటాలు అనేది చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత దీనిపైన ఉన్న తోలుని తీసేసి 3 టమాటాలు ఏమో మిక్సీ జార్లో వేసుకోండి. ఒక టమాటా మాత్రం పక్కన ఉంచుకోండి, చల్లారనివ్వండి. ఇప్పుడు ఇలా టమాటా ప్యూరీ లాగా రెడీ చేసి పెట్టుకోండి. స్టవ్ పైన ఒక ప్యాన్ తీసుకొని అందులోకి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా తరిగిన వెల్లుల్లి, అలాగే 2 టేబుల్ స్పూన్ వరకు సన్నగా తరిగిన ఆనియన్స్ వేసి ఇవి జస్ట్ ఒక మినిట్ వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా రుబ్బి పెట్టుకున్న టమాటా ప్యూరీని ఇందులో వేసేసుకొని బాగా చక్కగా కలపండి. తర్వాత పక్కకు తీసి పెట్టుకున్న ఒక టమాటాని మాత్రం విత్తనాలు లేకుండా మ్యాష్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, అలాగే 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ తీసుకోండి. అలాగే ఇందులోకి కాల్ టీ స్పూన్ వరకు మిక్స్డ్ హర్బ్స్ మీకు దొరికితే వేసుకోండి, లేకపోతే వామాకులైనా వేసుకోవచ్చు.
1 టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకొని మంటను తగ్గించి 5 నుంచి 6 నిమిషాల పాటు బాగా ఉడికించుకోండి. ఇలా తిక్కుగా అయినప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న టమాటా వాటర్ని ఒక అరకప్పు వరకు వేసుకొని మరలా దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. ఇందులో పచ్చదనం అనేది తగ్గిపోతే
టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇలా బాగా చక్కగా కలుపుకుంటూ మధ్య మధ్యలో ఇలా దగ్గర పడుతున్నప్పుడు చూడండి, ఈ విధంగా తిక్కుగా అయినప్పుడు ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకొని చల్లారనిద్దాం. ఎంత టేస్టీ అయినా pizza sauce అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు pizza బేస్ కోసం ఒక బౌల్లోకి అరకప్పు వరకు పెరుగు తీసుకోండి.
ఇందులోకి కాల్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ తీసుకోండి. అలాగే కాల్ టీ స్పూన్ ఉప్పు,
హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చక్కెర వేసుకొని
బాగా మిక్స్ చేయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 1.5 కప్పు వరకు మైదా పిండి వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేయండి. ఇలా అవసరమైతే కాస్తంత నీళ్ళు కూడా తీసుకొని కలుపుకోండి. పిండి అనేది మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, ఆ విధంగా సాఫ్ట్గా కలుపుకోండి.
ఇలా కలుపుతున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని పిండికి బాగా కలిసేలాగా కలపండి.
చేతికి పిండి అతుక్కుంటూ ఉంటే కాస్తంత పొడి పిండిని చల్లుకుంటూ బాగా చక్కగా కలపండి. ఎంత బాగా చక్కగా కలుపుకుంటారో pizza బేస్ అనేది అంత బాగుంటుంది.
ఇలా కలుపుకున్న పిండిని 10 నిమిషాల పాటు పక్కన రెస్ట్ ఇవ్వండి. ఇప్పుడు నేను pizza కోసం ఇక్కడ మోజరెల్లా
చీజ్ని తీసుకుంటున్నాను. మేడ్ ఫ్రమ్ కౌ మిల్క్ ఉంటే పాలతో తయారు చేసిన చీజ్ అనమాట.
పిజ్జాని ఉంచడానికి ఇలాంటి ప్లేట్ కానీ లేకుంటే స్టీల్ ప్లేట్ కానీ తీసుకోండి. దీనిపైన బటర్ పేపర్ ఉంచి కాస్తంత నూనె రాసుకొని పక్కన ఉంచుకోండి. పిండి అనేది 10 నిమిషాల తర్వాత సాఫ్ట్గా అయ్యింది. ఇప్పుడు
చపాతీ కర్ర తీసుకొని ఇప్పుడు పిండిని తీసుకొని మనం చపాతీలాగా రోల్ చేసుకుంటాం కదా, ఆ విధంగా రోల్ చేసుకోండి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం థిక్నెస్తో రోల్ చేసుకోండి. ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు చేత్తోనే ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి.
ఎడ్జెస్ అనేది కాస్త ఉబ్బుగా ఉండేటట్టుగా చూసుకోండి, ఎందుకంటే పిజ్జాని మెల్ట్ చేసినప్పుడు చీజ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫోర్క్తో ఇలా గుచ్చండి.
మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న pizza సాస్ని
ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకొని బాగా ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. కాస్త ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంతో పాటు 1 టేబుల్ స్పూన్ వరకు టమాటా కెచప్ వేసుకోండి. వేసి అలాగే ఈవెన్గా స్ప్రెడ్ చేయండి.
దీనిపైన మీకు నచ్చినంత చీజ్ వేసుకోండి. నేనైతే ఈ విధంగా చీజ్ని వేసేసుకున్నాను. ఇప్పుడు దీనిపైన మీకు నచ్చిన వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కార్ను, అలాగే క్యాప్సికమ్, టమాటో, అలాగే ఆనియన్స్ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా పెట్టేసుకున్నాను. మీరు పన్నీర్ కానీ చికెన్ కానీ మీకు నచ్చిన వెజిటేబుల్స్ని పెట్టుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత దీనిపైన చిల్లీ ఫ్లేక్స్ అలాగే pizza హర్బ్స్ వేసుకోవచ్చు. అలాగే దీనిపైన నేను ఇక్కడ మిక్స్డ్ హర్బ్స్ కూడా వేసుకుంటున్నాను. దానిపైన కాస్తంత చీజ్ని కూడా వేసుకొని ఈ ఎడ్జెస్ మాత్రం కాస్తంత ఆయిల్తో ఇలా గ్రీస్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల ముందరే మనం ఒక ప్యాను స్టవ్ పై నుంచి ఫ్రీ హీట్ చేసుకోవాలి. ప్యాన్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మధ్యలో స్టాండ్ నుంచి రెడీ చేసి పెట్టుకున్న pizza ప్లేట్ని పెట్టేసుకొని మూత పెట్టి మంటని హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత మంటని తగ్గించి ఒక 15 నిమిషాల పాటు బాగా ఉడికించండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. 15 నిమిషాల తర్వాత చూడండి ఈ విధంగా ఉడికింది. మరలా ఒక 5 నిమిషాల పాటు ఉడికించాను.
20 నిమిషాల తర్వాత pizza బేస్ అనేది బాగా చక్కగా ఉడికింది. అలాగే చీజ్ అనేది కూడా బాగా మెల్ట్ అయింది. ఈ విధంగా ఉడికించాక బయటికి తీసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన pizza రెడీ అయిపోయింది. ఓవెన్ లేకుండానే ఇంట్లోనే టేస్టీ అయిన pizza రెడీ చేసుకోవచ్చు. అయితే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మరెన్నో టేస్టీ ఈజీ recipes కి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.